ఫ్యాన్ ఆఫ్
అందరికీ నమస్కారం అండి. కదిరి గ్రామ ప్రజలందరికీ కూడా మా కిమ్స్ సవేరా హాస్పిటల్ తరపున ముఖ్యంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఇక్కడ ఏంటంటే మనము కరీముల్లా సార్, కరీముల్లా ఖాన్ సార్ వాళ్ళ ఆధ్వర్యంలో మనం ఇక్కడ కేకే హాస్పిటల్లో ఉచిత మెగా శిబిరం గుండెకి సంబంధించి నిర్వహించడం జరుగుతుంది. దీనిలో మనము కంటికి మరియు గుండెకి అంతా కూడా ఫ్రీగానే చేయడం జరుగుతుంది. ఇప్పటి వరకు గాను మన దగ్గర వంద మంది వరకు ఓపీ చూయించుకున్నారు. దీంట్లో మనకు గుండెకి సంబంధించి ఒక ఆరు మంది వరకు బయటపడ్డారు ప్రాబ్లం ఉన్న వాళ్ళు. సో కంటికి సంబంధించి ఒక ఇద్దరు, ఆర్థోకి ఒకరు, సో నెఫ్రాలజీకి సంబంధించి ఒకరు బయటపడ్డారు. సో మొత్తంగాను పన్నెండు మంది వరకు మనం ఐడెంటిఫై చేయడం జరిగింది. దీంట్లో మనము ఇది ప్రాబ్లం ఉన్న వాళ్ళందరికీ కూడా మొత్తం ఫ్రీగా పరీక్షలు చేయడం జరుగుతుంది. ఇప్పుడు మనం ముఖ్యంగా ఇక్కడ బీపీ, షుగరు, గుండెకి సంబంధించి ఈసీజీ, టూడీ ఎకో పరీక్షలు, కంటికి సంబంధించి ఆప్తాల్ చెకప్స్ అన్నీ కూడా ఫ్రీగా చేయడం జరిగింది. సో దీంట్లో ప్రాబ్లం ఐడెంటిఫై అయ్యి పన్నెండు మందికి గాను మనం అంతా కూడా ఉచితంగా హాస్పిటల్కి తీసుకెళ్ళి వాళ్ళకి ఆరోగ్యశ్రీ ఉన్న వాళ్ళకి ఆరోగ్యశ్రీ కింద, ఇన్సూరెన్స్ ఉన్న వాళ్ళకి ఇన్సూరెన్స్ కింద మొత్తంగాను ఫ్రీగా చేయడం జరుగుతుంది. ఎటువంటి ఒక్కరి దగ్గర నుంచి కూడా ఎటువంటిగా ఒక రూపాయి కూడా కలెక్ట్ చేయడం జరగదు. సో అందరికీ ఉచితంగా పరీక్షలు చేసి ఆపరేషన్లు అవసరమైనా కూడా ఫ్రీగా యాంజియోప్లాస్టీలు కావచ్చు, బైపాస్లు కావచ్చు, క్యాట్రాక్ట్ సర్జరీలు అన్నీ కూడా ఫ్రీగా చేస్తూ ఇక్కడ వరకు మనము కరీముల్లా సార్ వారు నిర్వహించినందుకు గాను మనము ముఖ్యంగా సార్కి ధన్యవాదాలు తెలుపుకుంటూ మా కిమ్స్ సవేరా హాస్పిటల్ తరపున కూడా ముఖ్యంగా ఇంకొకసారి నమస్కారాలు చెప్పుకుంటున్నాం. So thank you.
ఫిబ్రవరి పదవ తేదీన కిమ్స్ సవేరా హాస్పిటల్ తరఫు నుంచి ఇక్కడైతే ఫ్రీ క్యాంప్ కండక్ట్ చేయడం జరిగినది. ప్రజలు పెద్దగా పాల్గొని క్యాంప్ని సక్సెస్ చేసినారు. చాలా మంది పేషెంట్స్ వచ్చేసి దీన్ని ఈ క్యాంప్ని వచ్చేసి వైద్యపరంగా ఉపయోగించుకున్నారు. ప్రజలందరికీ మేము ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అలాగే ఇంకా రాబోయే రోజుల్లో ఇంకా వేరే వేరే డాక్టర్లు పిలిపించి ప్రజలకి సేవ చేయాలని చెప్పేసి సేవాభావంతో చేయాలనుకుంటున్నాము. ప్రజలందరూ సహకరించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
కిమ్స్ సవేరా హాస్పిటల్ నుంచి మన కార్డియాలజిస్ట్ వారు వచ్చారు. చక్కగా డయాగ్నోస్ చేసి అన్ని విధాలుగా పేషెంట్ని బాగా చూశారు. ఇంకా చాలా రకాల కేసులు బాగా బయటపడ్డాయి. పది ఇరవై కేసులు అట్లా బయటపడ్డాయి. ఇన్సూరెన్స్ ద్వారా సర్ ఫ్రీగా సర్జరీ చేసి ఆయన మంచి పని చేశారు.